అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇప్పుడు నేను చెప్పబోయే శక్తివంతమైన ఈ మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే మీరు కోరిన ప్రతిదీ మీ కాళ్ళ దగ్గరికి అయితే వచ్చి చేరుతుందనమాట. ఇది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ అండి. ఒకసారి నమ్మి నమ్మకంతో ఈ చిన్న మంత్రాన్ని పఠించి చూడండి, డెఫినెట్గా మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. కాకపోతే ఈ మంత్రాన్ని చెప్పుకుంటూ మీరు కాస్త నియమ నిబంధనలు పాటిస్తూ ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోండి. అప్పుడు ఇంక ఇంకా చాలా త్వరగా మీకు రిజల్ట్ అయితే కనిపిస్తుంది అనమాట. మీరు ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా మీ కష్టాలు, మీ కోరికలు తీరడానికి కాస్త టైం అనేది పడుతుంది. ఏదైనా కానివచ్చు ఫ్రెండ్స్, మీకు ఏదైనా అనారోగ్య సమస్యలు ఉన్నా, లేదంటే డబ్బు డబ్బు పరంగా ఏదైనా సమస్యలు ఉన్నా, లేదంటే జాబ్ పరంగా ఏదైనా ఉన్నా కానీ, ఇలా ఏ సమస్యలైనా కానీ మీ సమస్యలన్నిటికీ ఈ మంత్రం అనేది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. డైలీ ప్రతిరోజు మీరు చెప్పుకోండి ఫ్రెండ్స్, సరిగ్గా ఒక నలభై రోజుల్లోనే మీరు ఖచ్చితంగా ఫలితాన్ని అయితే చూడగలరనమాట. ఎవరైనా పీరియడ్స్ లేడీస్ అయితే పీరియడ్స్ వచ్చినప్పుడు ఐదు రోజులు స్కిప్ చేసి తర్వాత చెప్పుకోండి. జెంట్స్కి అదేం లేదు కాబట్టి ప్రతిరోజు చెప్పుకోవచ్చు అన్నమాట. మీరు పూజ చేసేటప్పుడు కానీ, లేదు అంటే మీరు నీట్గా ఉన్నారు అని అనుకున్నప్పుడు ఎప్పుడైనా కూడా ఈ మంత్రాన్ని తలుచుకోండి. మీకు క్షణాల్లోనే, అంటే కొన్ని ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ లైక్ ఇప్పుడు చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్, హెడేక్ కానివ్వచ్చు, లేదంటే కడుపు నొప్పి కానీ ఇట్లా ఏదైనా ఉంది అనుకున్నప్పుడు మీకు సడన్గా ఏం చేయాలో తోచట్లేదు అని అనుకున్నప్పుడు ఇప్పుడు ఈ మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే మీకు వెంటనే రిలీఫ్ అనేది ఉంటుందన్నమాట. కాస్త ఎక్కువగా హెవీగా ఉంది, అబ్బాయి తట్టుకోలేకపోతున్నాను అనుకున్నప్పుడు కాస్త రిలీఫ్గా అయితే అనిపిస్తుంది అనమాట. నమ్మకంతో చెప్పుకున్నట్లయితే ప్రతిదీ కూడా మీకు మంచి మెడిసిన్ లాగైతే యూజ్ అవుతుందండి. మీరు ఎలాంటి మెడిసిన్స్ యూజ్ చేయకపోయినా కూడా మంత్రాలు అనేటివి మీకు మంచి మందులాగా అయితే ఉపయోగపడుతుంది అనమాట. ఇలా మంత్రాలు చెప్పుకోవడం వల్ల మీరు ఏంటి అంటే మీ ఆరోగ్యము కుదుట పడుతుంది, మీరు కూడా చాలా సంతోషంగా అయితే ఉండగలరు అనమాట. కాబట్టి మీరు అస్సలు లేట్ చేయకుండా వెంటనే ఈ మంత్రాన్ని చెప్పుకొని స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ కోరికలు తీర్చుకోవడానికి ఇది చాలా అంటే చాలా మంచి దారి అన్నమాట. మరి ఆ మంత్రం ఏంటి అనేది ఇప్పుడు నేను స్క్రీన్ మీద కూడా ఇస్తానండి. ఆ మంత్రం హనుమాన్ మంత్రం అండి. ఓం నమః హనుమంతాయ ఆవేశయ ఆవేశయ స్వాహ. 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 చూసారు కదండి, అది మంత్రము. ఈ హనుమంతుడి మంత్రాన్ని మీరు ప్రతిరోజు పఠించి చూడండి. ఆ హనుమంతుడు మీతో పాటు వచ్చేస్తారనమాట. మీకు ఎలాంటి భయం ఉన్నా కానీ, ఎలా ఏదైనా ఏదో జరిగిపోతుందేమో అని చెప్పి భయపడుతూ ఉన్నప్పుడు కూడా మీకు ఈ మంత్రం అనేది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మీరు ఈ మంత్రం చెప్పుకునేటప్పుడు శనివారం రోజుల్లో ఫ్రెండ్స్, శనివారం రోజుల్లో మీ దగ్గరలో ఎక్కడైనా అరటి చెట్టు ఉన్నట్లయితే అరటి చెట్టు కింద కూర్చొని చెప్పుకోవడము ఇట్లా చేయండి. ఆ రోజున మీరు ఆంజనేయ స్వామికి అరటి పండ్లు నైవేద్యంగా సమర్పించండి, తమలపాకులతో మాలను వేయడం ఇట్లా ఏదైనా చేసి చూడండి, ఇంకా మీకు త్వరగా మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. అది మీ ఇంట్లో అయినా కానివచ్చు ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహానికి కానీ ఫోటో కానీ అరటిపళ్ళు అనేది నైవేద్యంగా పెట్టడము, తమలపాకులతో మాల వేయడము, ఇట్లా చేసినట్లయితే మీకు చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అది కూడా చాలా త్వరగా అన్నమాట. నమ్మకంతో నమ్మి చేయండి, డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. చెప్పినట్లుగా శనివారం రోజు ఈ విధంగా అయితే చేసి చూడండి. మీ సమస్యలు ఏవైనా కానీ ఏకైక పరిష్కార మార్గం అన్నమాట ఈ మంత్రం అనేది. ఇది మీరే కాదండి, మీ పిల్లలకు మంచిగా ధైర్యంగా ఉండాలి, మీ పిల్లలు చదువుల్లో మంచిగా రావాలి అనుకున్నప్పుడు కూడా వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ నాన్న కానీ ఎవరైనా చెప్పుకోవచ్చు. ఇంకా బెస్ట్గా కావాలి అని అంటే ఈ మంత్రాన్ని మీరు ఒక పేపర్లో రాసి మీ పిల్లల బుక్స్లో కానీ లేదా స్కూల్ బ్యాగ్లో కానీ ఎక్కడైనా పెట్టినట్లయితే వాళ్ళకి ధైర్యంగా ఉంటుందన్నమాట. కొన్నంత ధైర్యంతో ముందుకు వెళ్తారు. అలానే మీరు మీరు వ్యాపారం చేసే గల్లాపెట్టలో కానివచ్చు, లేదంటే మీ పర్సులో అయినా ఈ మంత్రాన్ని రాసుకొని ఆ పేపర్ని పర్సులో పెట్టుకోవచ్చు అనమాట. మీకు చాలా మంచిగా అయితే ఉంటుంది. రోజంతా కూడా ఎంతో పాజిటివ్గా అనిపిస్తుంది. నమ్మి నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్, డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఇక చూసారు కదండి, ఇక ఇది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.